ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలలో గురువారం స్వామివారి అశ్వవాహన గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవానికి నిడమర్రుకు చెందిన మండెపూడి పానకాలరావు రూపకళ దంపతులు కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఉత్సవ విశిష్టతను ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు. ఈ నెల పద్నాలుగవ తేదీ శుక్రవారం దేశవ్యాప్తంగా హోళీ పండుగను జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో బ్రహ్మకుమారీస్ సమాజం mangalagiri ప్రతినిధి సిస్టర్ నాగమణి హోళీ పండుగ పరమార్థాన్ని సిటీ న్యూస్కి వివరించారు.
ఇది వసంత ఋతువు వస్తున్న దానికి గుర్తుగా సూచిస్తూ వచ్చేటువంటి పండుగ అన్నమాట. ఈ పండుగ అనేది చెడు పైన మంచి విజయాన్ని పొందిన దానికి గుర్తు. దీని గురించి పురాణాలలో కూడా ఎన్నో కథలు ఉన్నాయి. హిరణ్యకశిపుడు, హోలిక, పోతన వీళ్ళని సంహరించిన దానికి గుర్తుగా ఈ హోలీ పండుగను జరుపుతూ ఉంటారు. హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువుని పూజింపనివ్వకుండా చెయ్యటానికి ప్ర హిరణ్యకశిపుడు తన చెల్లెలైన హోలికను ఆమెకి వరమున్నది, అగ్ని కాల్చదు అని. ఆ వరం కారణంగా అగ్నిలో కూర్చొని తన ఒడిలో ప్రహ్లాదుని కూర్చోబెట్టుకుంటుంది. అయితే అగ్ని హోలికాని దహించేసి ప్రహ్లాదుని రక్షిస్తుంది అన్నమాట. దీనికి గుర్తుగానే ఈ హోలీ పండుగను జరుపుతారు. అలాగే విష్ణుమూర్తి నరసింహావతార రూపంలో హిరణ్యకశిపుని చంపిన దాని గుర్తుగా హోలీ పండుగ ఉన్నది. అలాగే పోతన తన విషపూరితమైన పాలును ఇచ్చి కృష్ణుని సంహరించటానికి వచ్చింది. అయితే కృష్ణుడు ఆ పోతనని చంపిన దాని గుర్తుగా హోలీ జరుపుతారు. ఈ హోలీ పండుగ రోజున దహనం చేస్తారు, హోలికా దహనం చేస్తారు. రెండవది రంగులు చల్లుతూ ఉంటారు. ఈ హోలికా దహనం అంటే పాత పనికిరాని వస్తువుల్ని దహ కాల్చటం. అంటే మనలో ఉన్న పాత స్వభావ సంస్కారాలు, వ్యర్థ ఆలోచనలను సంహరించాలి, అంటే సమాప్తం చేసుకోవాలి. ఇంకా రంగులు చల్లటం అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ యొక్క నిజమైన గుణాలనే రంగులను చల్లుకుంటూ ఉండాలి. ఇంకా ఈ రంగుల గురించి కూడా చెప్తూ ఉంటారు. కృష్ణుడికి రాధ తన రంగును చూసి తనతో ఆడకుండా ఉంటుంది అనే భావనతో రాధలాంటి పోలిన ఉన్న రంగును తన ముఖానికి పూసుకుంటాడు. అందుకనే హోలీ రోజున రంగులు పూసుకుంటూ ఉంటారు ముఖాలకి. ఇది దీనిలో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం.